శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. శివుడికి విష్ణువు, విష్ణువుకి శివుడు అంటే ఎంత ఇష్టమో మనం మాటల్లో చెప్పలేమండి. అసలు ఇద్దరు అంత ప్రేమగా ఉంటారు, మనమే కొట్టుకుంటూ ఉంటాము. అసలు నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి, దాన్ని బట్టి మీరే డిసైడ్ చేయండి వాళ్ళిద్దరికీ ఎంత ఇష్టం ఉందో ఒకరిపైన ఒకరికి. ఒకసారి శివయ్యకి చిన్ని కన్నయ్యని ఎత్తుకోవాలని, చిన్ని కన్నయ్యని చూడాలి అనిపిస్తుందంట. అంటే విష్ణువుని చిన్ని కన్నయ్యగా చూడాలి అనిపిస్తుందంట. దానికోసము యశోదామాత ఇంటికి వెళ్తారంట శివయ్య. అక్కడ నుంచొని మాత మాత అని పిలుస్తూ ఉంటారంట. అయితే లోపల నుంచి పని మనిషి వచ్చి, ఏంటి స్వామి మీకెవరు కావాలి అంటే నేను చిన్ని కన్నయ్యని చూడాలి అని చెప్తారంట శివయ్య. కానీ ఆవిడేం చెప్తారు, చిన్ని కన్నయ్య ఇప్పుడు బయటికి రారు, స్వామి పడుకోనున్నారు, మీరిప్పుడు వెళ్ళిపోండి, మళ్ళీ తిరిగి రండి అంటారంట. కానీ శివయ్య వింటారా? వినరు కదా. అక్కడే నుంచొని లేదు మాత నేను చూసే వెళ్తాను అని అంటారంట. కానీ ఆ పని మనిషి ఏమో ఒప్పుకోదు, వెళ్ళిపోమని అంటుంది. ఎంత చెప్పినా వినని శివయ్య అక్కడ నుంచుండేసరికి యశోదామాత దగ్గరికి వెళ్ళి చెప్తారంట ఆ పని మనిషి. యశోదామాత కూడా లోపల నుంచి చెప్తారంట, లేదు స్వామి చిన్ని కన్నయ్య పడుకోనున్నారు, మీరు ఇప్పుడు వెళ్ళిపోండి, మరలా తిరిగి రండి అని అయితే చెప్తారంట. కానీ శివయ్య విన్నారా? ఒకవేళ లోపల నుంచి చిన్ని కన్నయ్య నన్ను చూడ్డానికి రాకపోతే నేను సమాధి స్థితిలోకి వెళ్ళిపోతాను అనేసి చెప్తారంట. అప్పుడు చిన్ని కన్నయ్యకి అర్థమవుతుందంట, అయ్యో నా కోసం శివయ్య వచ్చారే, ఇప్పుడు నేను కనుక బయటికి వెళ్ళి దర్శనం ఇవ్వకపోతే సమాధి స్థితిలోకి వెళ్ళిపోతారు. అసలే శివయ్యని సమాధి స్థితిలో నుంచి బయటికి తీసుకురావాలంటే యుగాలు గడుస్తాయి, ఇలా కాదు అని చెప్పేసి గట్టిగా ఏడ్చేస్తారంట. అలా గట్టిగా ఏడ్చేసరికి యశోదామాతకి భయం వేసేసి, అయ్యో కన్నయ్య ఎందుకు ఏడుస్తున్నారు, నిజంగానే బయట వచ్చిన వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి అని చెప్పేసి చిన్ని కన్నయ్యని బయటికి తీసుకెళ్తారంట. ఇంకంతే, శివయ్య చిన్ని కన్నయ్యని చూడంగానే శివయ్య కళ్ళు ఎంత వెలిగిపోతాయో, కానీ ఎత్తుకోవాలి అనిపిస్తుంది. మరి ఎత్తుకుంటే యశోదామాత ఒప్పుకుంటుందా, ఒప్పుకుంటారో లేదో అనేది ఒక డౌట్ ఉంది శివయ్యకి. అప్పుడు శివయ్య అంటారంట, మాత నీవు కనుక చిన్ని కన్నయ్యని నా ఒళ్ళో కూర్చోపెడితే నేను అతని భవిష్యత్తు చెప్తాను అని అంటారంట. సరే అని యశోదామాత ఒప్పుకొని చిన్ని కన్నయ్యని శివయ్యకి ఇస్తుందంట. ఇంకంతే, శివయ్య చిన్ని కన్నయ్యని ఎత్తుకున్నారనే ఎగ్జైట్మెంట్ తో చాలా సంతోషిస్తూ ఉంటారు. చిన్ని కన్నయ్య ఏం చేస్తూ ఉంటారు, శివయ్య బుగ్గల్ని గెలుతూ గడ్డలు లాగుతూ ఉంటారు. మరి వీళ్ళిద్దరిని చూస్తూ పైన ముక్కోటి దేవతలు సంతోషంగా పూలవానని కురిపిస్తారంట. ఒకవేళ మీరే ఈ సిచ్యువేషన్ లో ఉంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? మీ ఒపీనియన్ ని మా కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.